గన్నవరం విమానాశ్రయ విస్తరణలో భూములు కోల్పోయిన రైతులకు న్యాయం జరిగే విధంగా ప్రభుత్వ ఉన్నతాధికారులైన జిల్లా కలెక్టర్తో చర్చించి త్వరలోనే ఆ దిశగా చర్యలు చేపడతామని గన్నవరం నియోజకవర్గ శాసనసభ్యులు యార్లగడ్డ వెంకట్రావు రైతులకు హామీ ఇచ్చారు. అజ్జంపూడి, గన్నవరం, బుద్ధవరం తదితర గ్రామాల నుండి విమానాశ్రయ విస్తరణ వలన భూములు కోల్పోయిన రైతులు సోమవారం సాయంత్రం యార్లగడ్డ వెంకట్రావును ఆయన క్యాంప్ కార్యాలయంలో కలిశారు. గన్నవరం విమానాశ్రయాన్ని అంతర్జాతీయంగా అభివృద్ధి చేసేందుకు 2014 నుండి 19 మధ్య టీడీపీ ప్రభుత్వం ప్రణాళికలు రచించింది. దీనికోసం భూసేకరణ అనివార్యమైంది. గన్నవరం చుట్టుపక్కల గ్రామాల్లో విమానాశ్రయానికి ఆనుకుని దాదాపు 730 ఎకరాలు సమీకరించింది. ముందు తమ భూములు ఇచ్చేందుకు రైతులు వ్యతిరేకించిన విమానాశ్రయం అభివృద్ధికి ఇచ్చే భూములకు బదులు రాజధాని అమరావతిలో స్థలాలు కేటాయిస్తామని ప్రభుత్వ హామీతో భూములు ఇచ్చారు. అమరావతి రైతుల తరహాలోనే కౌలు ఇచ్చి 1450 గజాల స్థలాన్ని అమరావతిలో ఇచ్చేందుకు ఒప్పందం కుదిరింది.